Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో ఒక హెల్దీ డిష్ ఎలా చేయాలో నేర్చుకుందాము. అదేమిటంటే ఎర్ర తోటకూరతో గుజ్జు పులుసు. ఈ పులుసు వేడివేడి అన్నంలో పప్పు నూనె వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పులుసు వేడిగా ఉన్నప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఒక పూట ఊరిన తర్వాత మహా అద్భుతంగా ఉంటుంది. మన ఆరోగ్యానికి ఆకుకూరలు చాలా మంచిది. అందులోనూ తోటకూర, ఎర్ర తోటకూర మరీ మంచిది. మరి ఎర్ర తోటకూరతోటి గుజ్జు పులుసు ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాము. ఎర్ర తోటకూర మంచిది అనుకున్నాం కదా, ఇలా ఎర్రగా ఉంటుంది. ఇప్పుడు దీనిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తోటకూరని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ముక్కల కింద తరిగి పెట్టుకోవాలి, సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ తోటకూరతో పాటుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక వంకాయ, టమాటా ఇవన్నీ కూడా తరిగి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు పూర్తిగా ఆప్షనల్, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ ఎలా వండాలో చూద్దాము. కుక్కర్లో ముందుగా ఒక చెంచాడు పెసరపప్పు వేశాను. పెసరపప్పు వేసిన తర్వాత ఇవన్నీ వేసేయాలి. పెసరపప్పు ఎందుకు అంటే తోటకూర వేడి చేస్తుంది అంటారు. పెసరపప్పు వేస్తే చలవ చేస్తుంది. ఇది వేసిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. అలాగే చిన్న బెల్లం ముక్క వేయాలి. అలాగే చింతపండు రసం వేయాలి. నా దగ్గర చింతపండు పేస్ట్ ఉంటుంది, పేస్ట్ వేస్తున్నాను. పులుపుకి సరిపడా చింతపండు పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ తరిగిన తోటకూర వేసేయాలి. ఇందులో తోటకూర అంతా వేసిన తర్వాత సరిపడా ఉప్పు వేయాలి. ఉప్పు వేసి, ఈ ఉప్పు ఉప్పగా ఎక్కువ లేదు అందుకని కొంచెం వేసాను. ఇందులో ఇప్పుడు ఉడకడానికి సరిపడా నీళ్లు పోయాలి. పోసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. స్టవ్ మీద పెట్టి 3 కూతలు రానియాలి. కుక్కరు ఆరే లోపల పోపు వేసుకుందాం పులుసుకి. దానికోసం కొంచెం నూనె వేడి చేసి కొంచెం మినపప్పు వేయాలి. ఇది వేస్తే కమ్మదనం వస్తుంది. నూనె ఎక్కువ వేడెక్కకుండానే వేయాలి. అలాగే కొంచెం మెంతులు వేయాలి. అలాగే ఆవాలు కొన్ని.
ఇలా కలుపుతూ మాడిపోకుండా ఎర్రగా వేయించుకోవాలి. పోపు కొంచెం వేగుతోంది. వేగుతూ ఉన్నప్పుడు ఒక 4 ఎండుమిరపకాయలు వేయాలి. కొంచెం ఇంగువ కూడా వేయాలి. పోపు కొంచెం ఎర్రగా అయింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేస్తే ఆ వేడికి ఇంకొంచెం వేగిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి.
పోపు ఆరింది. ఈ ఆరిన పోపుని కొంచెం కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఎండుమిరపకాయలు మెత్తగా అవ్వాలి. అలాగే మినప్పప్పు, మెంతులు ఇవన్నీ కచ్చాబచ్చాగా దంచాలి. ఇలా దంచిన పోపుని పులుసులో వేసి ఉడికిస్తే ఆ సువాసన, రుచి అన్నీ చాలా బాగుంటాయి. ఈ పోపుని పులుసులో అలాగే కలిపేయకుండా పులుసు చిక్కబడటానికి మనం పిండి కలుపుతాం కదా, దానికోసం శనగపిండి కానీ బియ్య పిండి కానీ కలుపుకోవచ్చు. నేను ఇక్కడ శనగపిండి తీసుకుంటున్నాను. ఈ శనగపిండి కూడా పులుసు మనకి కావాల్సిన చిక్కదనాన్ని బట్టి కలుపుకోవాలి. నేను ఇక్కడ పులుసుకు తగ్గట్టుగా 2 చెంచాల శనగపిండి వేశాను. ఇప్పుడు ఈ శనగపిండి వేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పలచగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసేసి కలిపితే ఉండలు కడుతుంది, అందుకని కొంచెం కొంచెం నీళ్లు పోసి కలపాలి. ఇలాగా వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈలోగా కుక్కర్ ఆరిపోయి ఉంటుంది. ప్రెషర్ రిలీజ్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా కలపాలి. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక క్వశ్చన్, మీలో ఎంతమంది ఇలా ఎర్ర తోటకూరతోటి పులుసు చేస్తారు? నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే ఎర్ర తోటకూరతో కానీ మామూలు తోటకూరతో కానీ పులుసు కూర ఇలా చేస్తాను. ఇవి కాకుండా వేరేగా వెరైటీలు ఏమైనా చేయొచ్చా? అది కూడా రెసిపీ వీలైతే చెప్పండి, నేను కూడా తప్పక ట్రై చేస్తాను. ఇలా బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించి ఉడికించాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం కలిపి రెడీ పెట్టుకున్న శనగపిండి పోపు మిశ్రమం ఉంది కదా, అది వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన పులుసుని ఒక 5 నిమిషాల పాటు, అంటే శనగపిండి పచ్చివాసన పోయే వరకు ఉడికించాలి. ఈ పులుసుని మరీ పలుచగా చేయకూడదు, మనం గుజ్జు పులుసు అన్నాం కదా, కొంచెం చిక్కగానే ఉండాలి. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక రిక్వెస్ట్, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు, చాలా thanks. కానీ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయడం వల్ల ఈ రెసిపీ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇలా పులుసు ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే చిక్కగా ఉంది కదా, అడుగంటే ప్రమాదం ఉంది. పులుసు చక్కగా ఉడికిపోయింది. ఫైనల్గా టేస్ట్ చెక్ చేయాలి అంటే చెక్ చేసుకుని స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు ఈ తోటకూర పులుసుని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో పప్పు నూనె వేసుకుని తింటే ఆ మజాయే వేరు. మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఒకసారి ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, ఇంట్లో వాళ్ళకి నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి.